నమస్తే, నేను Bose Kommuri. ఎన్నో అంచనాలు అయితే మాత్రం Peddi సినిమా మీద ఉన్నాయి. అంటే RRR cinema తర్వాత ఆయన తీసినటువంటి గేమ్ చేంజర్ సినిమా అటర్ ఫ్లాప్ అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ మామూలుగా శంకర్ డైరెక్షన్ అంటేనే చాలా మంది ఆ టైంలో భయపడ్డారు. కానీ ఆ శంకర్ అనేటువంటి డైరెక్టర్ ఆయన కూడా ఆ సినిమాకి చాలా టైం తీసుకుని Ram Charan గారి నిజమైన చాలా వాల్యుబుల్ టైం అయితే పోగొట్టినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. గేమ్ చేంజర్ అయితే మాత్రం అటర్ ఫ్లాప్ అయినటువంటి పరిస్థితి. కానీ ఒక రకంగా చెప్పాలంటే Peddi సినిమా మీద చాలా అంటే చాలా భారీ అంచనాలు అయితే మాత్రం Ram Charan గారికి ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఆయన పాన్ ఇండియా స్టార్ RRR సినిమాతో అయితే దాన్ని నిలబెట్టుకోవాలి అంటే, దాన్ని ముందుకు కొనసాగించాలంటే Peddi హిట్ అనేది చాలా అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిపోయింది Ram Charan గారికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే Ram Charan గారు ఈ చిగిరి చిగిరి సాంగ్ ఒకటి విపరీతంగా వైరల్ అయింది. 110 మిలియన్స్ ఎన్నో పైన దాటిపి 120 మిలియన్స్ వెళ్ళిపోయింది. అంటే ఇప్పుడు నెంబర్ 1 ట్రెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా వైరల్ అయింది ఆ సాంగ్ అయితే మాత్రం. ప్లస్ ఆ స్టెప్లు కానీ ఇవన్నీ కూడా, ఇక ఆ స్టెప్ ని కాపీ చేస్తూ ఇన్స్టాగ్రామ్ లో కానీ లేకపోతే షార్ట్లు కానీ యూట్యూబ్ షార్ట్లు కానీ చేసినటువంటి వాళ్ళు ఇక దేశ దేశాల్లో ఉన్నారు, విపరీతంగా చేశారు. దేశం మొత్తం కూడా ఇది బాగా ఫేమస్ అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Peddi హిట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దాని మీద ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ విషయంలో కానీ ఏదైనా కానీ కాంప్రమైజ్ అవ్వకుండా సినిమా తీస్తున్నారు మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. కాకపోతే దీని మీద వచ్చేటువంటి గాసిప్స్ కూడా ఈ సినిమాని 2016 మార్చి ఆ టైంలో రిలీజ్ చేయాలని చెప్పేసి, మార్చి 27 ఆ టైంలో రిలీజ్ చేయాలని చెప్పేసి టీం సన్నాహాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో అది డేట్ మారిపోతుంది, ఆ సినిమాని పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఈ రకమైనటువంటి విధంగా గాసిప్స్ క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కక్షపూరితమైనటువంటి విధానాలే. అంటే ఎలా చెప్పొచ్చు అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు ఇటీవల ఏమైపోయిందంటే ఒక హీరోకి సంబంధించి ఒక హీరోకి ఇంతకు ముందు వారు ఎలా ఉండేది అంటే మా ఊడు గొప్ప మా ఊడు గొప్ప అనేవారు. కానీ అందరు కలిసి సినిమాలు చూసేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోతుందంటే సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని ఒక సినిమాని తొక్కేయటానికి ఒక సోషల్ మీడియాను ఉపయోగించుకొని చేస్తున్నటువంటి పరిస్థితి. అది సినిమా రిలీజ్ అవ్వటానికి ముందు ఆ సినిమా బాగాలేదని రివ్యూల రూపంలో అదని ఇదని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. అది ఇంకా పరాకాష్ఠకి వెళ్ళిపోయి ఒక సినిమా మీద తప్పుడు ప్రచారాలు, గాసిప్స్ ఎక్కువైపోతూ చిన్న విషయం వచ్చినా కూడా ట్రోల్ చేస్తూ ఈ రకంగా ఫస్ట్ నుంచే టార్గెట్ చేసేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Peddi సినిమా అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ Ram Charan గారికి. అది గమనించినటువంటి ఎవరైతే ఉంటారో మనకు తెలుసు కదా, వాళ్ళందరూ కూడా దాని మీద గాసిప్స్ సృష్టించి Peddi సినిమాని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తారనేటువంటి విధంగా చాలా మంది ఆ ట్రోల్స్ చూసిన తర్వాత తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. మరేమైతే చూద్దాం.